GTS TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని మంగల్పల్లి పటేల్గూడ సమీపంలో ఉన్నటువంటి ఒక రైతు దగ్గర వ్యవసాయ పొలం దగ్గర మనం ఉన్నాము. సో ఇక్కడ కనుక చూసుకుంటే వర్షాలు, అకాల వర్షాలకి ఇక్కడ ఉన్నటువంటి ఆనపకాయ తోట మొత్తం ఆ కాయలు మొత్తం ఇక్కడ వేస్ట్ అవుతున్నాయి. అలాగే మార్కెట్లోకి తీసుకువెళ్ళినప్పుడు దీనికి ఒక్క రూపాయి కూడా దీనికి కొనుగోలు చేయడానికి ఇబ్బందిగా ఉంది అని ఇక్కడ ఉన్న రైతు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు ఆ రైతు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం మేడం, నా పేరు రాఘవేందర్.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు మీరు ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు?
నేను గత 4 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా.
ఓకే
అయితే ఈ సీజన్లో ఎప్పుడైనా సమ్మర్లో వచ్చేసి మంచి పంట వస్తుందని ఈసారి సొరకాయ వేసుకున్నా.
ఓకే.
కానీ సొరకాయ మొత్తం మమ్మల్ని లాస్ చేసింది. ఎప్పుడైనా ఇది 5 రూపాయలు 10 రూపాయలు ఉంటే రేట్ వస్తుంది. కానీ ఈసారి మాకు 2 రూపాయలు రూపాయికే పోతుంది. ఒక్కోసారి అది కూడా పోని పరిస్థితిలో ఉందన్నమాట.
అంటే ఇవి ఎక్కడి నుంచి మీరు మార్కెట్కి, ఏ మార్కెట్కి తరలిస్తారు ఇవన్నీ?
ఇది మేము ఇబ్రహీంపట్నం తీసుకెళ్తాం, ఎక్కువైతే ఒక మదనపేట తీసుకెళ్తాము.
ఓకే.
కానీ ఈసారి మదనపేటకి మా దగ్గర ఇప్పుడు ఇది ఒక హాఫ్ ఎకరా ఉంటుంది. హాఫ్ ఎకరాలో రోజు మాకు 20-30 బ్యాగులు వెళ్తాయి. వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత 100 రూపాయలు 50 రూపాయలు బ్యాగ్ అడుగుతున్నారు. దాన్ని బట్టి మాకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా ఏం మిగలట్లేదు.
అవును, 100 రూపాయలు 50 రూపాయలు అంటే మీకు అసలు 1 రూపీ కూడా పడట్లేదు ఒక కాయకి.
ఇప్పుడు ఆ ఒక్క సంచిలో 20 కాయలు ఉంటాయి. 20 కాయలు అంటే దాదాపుగా ఒక బస్తాకు దానికి ఒక 250 రూపాయలు వస్తే ఒక రైతుకు అవన్నీ ఖర్చులు అని మిగులుతాయి అన్నమాట.
అవును
కానీ అది 50 రూపాయలు పోతున్నాయి, ఒక్కొక్కసారి ఆయనతో కూడా పోవట్లేదు. ఇప్పుడు మీరు అక్కడ చూస్తున్నారు కుప్పలు కుప్పలు పోసినాం.
అవును అవును.
తెంపేసిన తర్వాత మార్కెట్లో పోవట్లేదంటే అక్కడనే వదిలేసినాం. చూడండి ఎంత వేస్టే అండి, వేస్ట్ అవి మొత్తం వేస్ట్ అవుతుంది.
అవన్నీ ఇప్పుడు వేస్ట్ అన్నట్టే కదా. ఓకే.
ఈసారి ఏం వేసినా ఖర్చులు అయితే అసలు ఏం మిగలట్లేదు.
అంటే మామూలుగా దీనికి ఖర్చు ఎంత వస్తుందండి? మీరు స్టార్టింగ్ నుంచి ఇక్కడ గింజలు పెట్టినప్పటి నుంచి కలుపు తీసినప్పటి నుంచి ఇక్కడ ఎంత ఉంటుంది మినిమంగా మీకు ఖర్చు ఎంత ఉంటుంది?
ఖర్చు ఇక్కడ ఎక్కువనే ఉంటుందండి. ఇక్కడ ఇది కొద్దిగా సిటీ ఏరియా దగ్గర ఉంది కాబట్టి మాకైతే లేబర్ కొరత బాగుంది. వచ్చిన లేబర్ ఒకసారి కటింగ్ రావాలంటే 400 రూపాయలు తీసుకుంటున్నారు. ట్రాక్టర్ ఛార్జెస్ కూడా ఇక్కడ విపరీతంగా 1200 రూపాయలు ఉంటాయి గంటకు.
ఓకే.
ఏదో మా ఓన్గా చేసుకుంటేనే అంత ఇంత గిట్టుబాటు అవుతుంది.
అవును.
కానీ ఇట్లా రైతులు కూలీలు పెట్టుకుంటే మాత్రం
అంటే ఇప్పుడు మీరు కూలీ వాళ్ళని పెట్టి కట్ చేపిస్తారా లేకపోతే మీరే తీసేసుకుంటారా?
మామూలుగా మొన్న అట్లే చేసాము, కూలీ వాళ్ళు తెచ్చి, కానీ మాకు మీద పడుతున్నాయి పైసలన్నీ.
అంతే కదా, ఇప్పుడు అన్ని వేస్ట్ అయినాయంటే
కాబట్టి ఇప్పుడు నేనే ఓన్గా కొన్ని 2 బ్యాగులను తీసుకెళ్తే వస్తాయేమనేసి నేనే కట్ చేస్తున్నాను ఇప్పుడు వచ్చి.
మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం అంటే చెప్పే చెప్తున్నారు కానీ ఆచరణలో లేదు మేడం. చూస్తున్నాం కదా, అన్ని మద్దతు ధర అంటున్నాం. మొన్న ఒరేసాము రీసెంట్గానే పక్క పొలంలో దాదాపు రెండు ఎకరాలు వేస్తే దాదాపుగా 50 క్వింటాలు వచ్చినాయి జోకిన తర్వాత.
అవును. ఓకే.
కానీ దాంట్లో మాత్రము 40 క్వింటాలలో దాదాపు 3 క్వింటాలు కట్ చేశారు మాకు. ఇప్పుడు తరుగు తీశారండి, తరుగు బాగా తీశారు.
తరుగు తీసారా ఇక్కడ? తరుగు తీయట్లేదని చెప్తున్నారు కదా ఇప్పుడు.
ఆ వాతావరణం చాలా డల్ ఉంది కదా, మొత్తం ఎండలేదు. దాదాపు 10 రోజులు రోడ్ల మీద పోసినాము. పోసి ఎండ పెడితే ఎండట్లేదు, వాతావరణం సరిగా లేనప్పుడు మేమేం చేస్తాం.
అవును అవును
అక్కడికి వెళ్ళి తీసిన తర్వాత ఇది మ్యాచర్ వస్తలేదు అనేసి దాదాపుగా 5 టన్నులలో 3 క్వింటాలు కట్ చేశారండి మాకైతే. మరి బాధ అనిపించింది, ఇంత చేసి కూడా ఇంత కట్టింగ్ అని అనిపించింది.
అవును అవును.
ఆ రోజు చూస్తే ఏమి మిగలట్లేదు వ్యవసాయంలో, ఏదో చేస్తున్నాం అంతే. నేను చదువుకున్నాను, ఏదో నాకు ఇష్టం అనేసి ఇక్కడ వచ్చాను, కానీ ఏమో వర్కౌట్ అవ్వట్లేదు.
ఓకే. అవును. ఫార్మింగ్ అనేది ఏం ఏం కోరుకుంటున్నారు గవర్నమెంట్ని మీరు?
ఏం చదివినావు?
నేను చదువుకుంది బీఈడి చదువుకున్నాను.
కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళినా 15,000 20,000 వస్తాయి కదా, బీడీ చదువుకున్నాం కదా, ఏదో మన సొంతంగా మనమే చేసుకుంటే మిగులుతుంది అనేసి ఇక్కడికి వచ్చాను.
సొంతంగా మన ఫామ్లో. అవును. అవును.
ఇప్పుడు మా అమ్మ నాన్న అంటారు నన్ను, ఏం రా నువ్వు ఇంత చదువుకున్నావు, వ్యవసాయం వ్యవసాయం కష్టం పని చేస్తావు అంటారు. కానీ నాకు ఇది ఇంట్రెస్ట్. కానీ ఇట్లా ఈ రేట్లు చూసి ఇవన్నీ చూస్తే నాకు బాగా చేయాలనిపించట్లేదు అసలు.
అవును.
అది ప్రభుత్వాన్ని ఏంటంటే కోరుకునేది, రైతుకు కొంచెం గిట్టుబాటు ధర కల్పిస్తే చాలండి, ఏం లేదు.
అవును.
అందరు కష్టపడుకుంటారు, మంచిగానే ఉంటుంది. వ్యవసాయంలో లాభం లేదంటూ ఏం లేదు, కానీ కొద్దిగా గిట్టుబాటు కల్పించారనుకోండి మనకు హ్యాపీగా రైతు అనేవాడు మంచిగా ఉంటాడు.
అవును.
అది నేను కోరుకునేది.
ఓకే. ఓకే అండి, చూస్తున్నారు కదా ఇక్కడ ఉన్నటువంటి, మీ పేరేమన్నారు?
రాఘవేందర్ అండి.
రాఘవేందర్ బీఈడి చేశాడు. అయినప్పటికీ కూడా తన సొంత పొలంలో గనక వ్యవసాయం చేసుకుంటే బీఈడి చేసే జనరల్గా బయట 20 నుంచి 15,000 అట్లా శాలరీ వస్తుంది. అదే నా ఫార్మింగ్లో చేసుకుంటే కనుక ఇంకెక్కువ డబ్బులు సంపాదించవచ్చు, అది కూడా నా సొంత ల్యాండ్ కాబట్టి అన్న ఉద్దేశంతో వ్యవసాయం చేద్దామని ఇటువైపు మళ్ళాడు. కాకపోతే ఈ అకాల వర్షాలు, ఇక్కడ సీజన్ లేకుండా, లేకపోతే ఈ మందుల కొరత, ఇవన్నీ ఉండడం వల్ల, చీడపీడల వల్ల అతనికి వ్యవసాయానికి పూర్తిగా నష్టం జరిగింది. అలాగే లాస్ట్ టైం తరుగు అనే నిబంధనతో కూడా ఇతనికి సరిగ్గా పంట దిగుబడి కూడా వచ్చినప్పటికీ కూడా అధికారులు అలా చేశారని కూడా వాపోతున్నారు. సో ఇప్పటికైనా గవర్నమెంట్ ఇట్లాంటి రైతులను దృష్టిలో ఉంచుకొని తమకు సరైనటువంటి న్యాయం చేయాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొనుగోలు చేసే సమయంలో కూడా ఎక్కువ ధర ప్రకటిస్తే కనుక, అదేవిధంగా ఇట్లాంటి యువ రైతులకు ప్రభుత్వం ప్రోత్సాహకాలు కానివ్వండి, ఎంకరేజ్మెంట్ చేస్తే కనుక ఇట్లాంటి వాళ్ళు ఇంకా బయటికి వచ్చి వ్యవసాయం ఇంకా ఎక్కువ చేసి మన రాష్ట్రంలోనే ఎక్కువ దిగుబడి చేసే విధంగా కూడా మనం ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవచ్చని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం మా ఛానల్ నుంచి.